భారత మాజీ అండర్-19 కెప్టెన్ unmukchand ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టీంఇండియాకు వ్యతిరేకంగా ఆడటమే తన లక్ష్యమని తెలిపాడు. ప్రపంచంలోని అత్యుత్తమ జట్టుపై తన ఆటను పరీక్షించుకోవాలని ఆసక్తి ఉందని చెప్పాడు. త్వరలో ఉన్ముక్త్ లక్ష్యం నెరవేరనుంది. ప్రస్తుతం United States of America UAE తరపున ఆడుతున్న unmukchand T20 ప్రపంచ కప్ 2024లో teamindiaపై ఆడనున్నాడు. జాతీయ జట్టులో చోటు దక్కకపోవడంతో సెప్టెంబర్ 2021లో భారత క్రికెట్ నుంచి ఉన్ముక్త్ రిటైర్డ్ అయిన విషయం తెలిసిందే. T20 ప్రపంచ కప్కు వెస్టిండీస్, యూఏఈ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న విషయం తెలిసిందే. టోర్నీకి ఆతిథ్యమిస్తున్న జట్టుగా యూఎస్ఏ నేరుగా అర్హత పొందింది. జూన్ 12న న్యూయార్క్లో కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో అమెరికాతో భారత్ తలపడుతుంది. ఈ మ్యాచ్లో unmukchand అమెరికా తరపున బరిలోకి దిగనున్నాడు. తాజాగా క్రిక్బజ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో unmukchand మాట్లాడుతూ టీంఇండియాకు వ్యతిరేకంగా ఆడటం చాలా వింతగా ఉందని చెప్పాడు. టీంఇండియాకు వ్యతిరేకంగా ఆడటం చాలా వింతగా ఉంటుంది. నేను భారత్ క్రికెట్ నుంచి రిటైర్ అయినప్పటి నుండి నా లక్ష్యం ఒకటే, భారత జట్టుకు వ్యతిరేకంగా ఆడాలనుకుంటున్నా. ఇలా చెప్పడంలో ఎలాంటి దురుద్దేశం లేదు. ప్రపంచంలోని అత్యుత్తమ జట్టుపై నన్ను నేను పరీక్షించుకోవాలని unmukchand చెప్పాడు. 2021లో భారత క్రికెట్కు వీడ్కోలు పలికిన ఉన్ముక్త్ అమెరికాలో మేజర్ లీగ్ క్రికెట్తో 3 ఏళ్ల పాటు ఒప్పందం చేసుకున్నాడు. భారత జాతీయ జట్టులో అవకాశాల కోసం ఎదురు చూసినా ఫలితం దక్కలేదు. అదే సమయంలో అమెరికా నుంచి లీగ్లో ఆడేందుకు ఆఫర్ రావడంతో ఉన్ముక్త్ భారత క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.